ముందుగా మనం మొబైల్లో క్రోమ్ ఓపెన్ చేసుకుంటాం.
hrms అని టైప్ చేసుకుంటే ఇలా hrms లాగిన్ అని వస్తుంది. ఫస్ట్ లింక్లో మనం క్లిక్ చేసుకుంటే
ఇక్కడ ఎంటర్ చేసుకుంటాం.
ఓటీపీ
ఓటీపీ ఎంటర్ చేసుకొని వెరిఫై ఓటీపీ చేస్తే
ఈ పైన ఉన్న
మనకి ఇలా ఒక డాష్బోర్డ్ ఓపెన్ అవుతుంది.
చేసుకుంటే
ఇప్పుడు రేటింగ్ మనం ఇవ్వము. ఇందులో
లీవ్ అప్లై చేసుకుంటాం కాబట్టి లీవ్ మేనేజ్మెంట్లోకి వెళ్తే
ఇందులో మనకి ఇలా డాష్బోర్డు, వికల్ప పోర్టల్ ఇలా వస్తుంది. ఇందులో మనకి లీవ్ మేనేజ్మెంట్, మనం లీవ్ అప్లై ఇప్పుడు లీవ్ అప్లై చేసుకుంటాం కాబట్టి లీవ్ మేనేజ్మెంట్లోకి వెళ్తే కొత్తగా మనం leave apply చేసుకోవాలంటే new leave అప్లికేషన్
కొత్తగా అప్లై చేసుకోవాలంటే న్యూ లీవ్ అప్లై ఫస్ట్ది ఈ new leave application మనం క్లిక్ చేసుకుంటాం.
ఫస్ట్ది ఈ న్యూ లీవ్ అప్లికేషన్ మనం క్లిక్ చేసుకుంటాం.
ఈ కిందకి అలా రోల్ చేసుకుంటూ వస్తే నేచర్ ఆఫ్ లీవ్ అని ఇక్కడ కనబడుతుంది. ఇందులోనే ప్లీజ్ సెలెక్ట్,
ఇలా ఓపెన్ అవుతుంది.
ఇందులో ఎల్ఏపి అంటే ఎల్ఏపి, సిఎల్ ఏ లీవ్ కావాలంటే ఆ లీవ్ ఇందులో సెలెక్ట్ చేసుకో.
ఈ కిందకి అలా రోల్ చేసుకుంటూ వస్తే నేచర్ ఆఫ్ లీవ్ అని ఇక్కడ కనబడుతుంది. ఇందులోను ప్లీజ్ సెలెక్ట్,
ఇలా చూపిస్తుంది. క్యాజువల్ లీవ్, రెస్ట్రిక్టెడ్ హాలిడే,
ఇందులో ఎల్ఏపి అంటే ఎల్ఏపి, సిఎల్ అంటే సిఎల్, ఏ లీవ్ కావాలంటే ఆ లీవ్ మనం ఇందులో సెలెక్ట్ చేసుకోవాలి.
ఎల్ఏపి ఇలా చూపిస్తుంది. నేను ఇప్పుడు సిఎల్ ఒకటి అప్లై చేసి చూపిస్తాను మీకు.
ఇలా చూపిస్తుంది.
సిఎల్ క్లిక్ చేసుకున్నాను.
Casual leave, restricted holiday, L A P, L H A P ఇలా చూపిస్తుంది.
ఇప్పుడు ఎనిమిది ఈ ఎంప్లాయీకి ఎనిమిది సిఎల్ balance ఉన్నాయి. ఇక్కడ కిందకు వస్తే లీవ్ ఫ్రమ్ అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అప్లై చేసుకుంటాము అది.
నేను ఇప్పుడు సిఎల్ ఒకటి అప్లై చేసి చూపిస్తాను మీకు.
ఒక రోజు అయితే రెండు దగ్గరలో సేమ్ డేటే ఇవ్వాలి.
సిఎల్ క్లిక్ చేసుకున్నాను. ఇప్పుడు ఎనిమిది, ఈ ఎంప్లాయీకి ఎనిమిది సిఎల్ ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయి.
అదే రెండు రోజులు ఫిఫ్టీన్
ఇక్కడ కిందకు వస్తే లీవ్ ఫ్రమ్ అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మనం అప్లై చేసుకుంటాము అది.
సిక్స్టీన్ రెండు సెలెక్ట్ చేసుకుంటే కిందనే టూ డేస్ కనబడుతుంది.
ఒక రోజు అయితే రెండు దగ్గరలో సేమ్ డేటే ఇవ్వాలి. అదే రెండు రోజులైతే మనం ఇలాగ ఫిఫ్టీన్
ఈ టూ డేస్ మనం సిఎల్ పెట్టాలనుకుంటున్నాం.
ఇలా కిందకి వెళ్తే మనం హెడ్ క్వార్టర్లో ఉంటామా ఉండమా, ఒకవేళ ఉంటాము అనుకుంటే ఇక్కడ లో
సిక్స్టీన్ రెండు సెలెక్ట్ చేసుకుంటే ఫిఫ్టీన్ సిక్స్టీన్ కిందని టూ డేస్ కనబడుతుంది. ఈ టూ డేస్ మనం రెండు సిఎల్ పెట్టాలనుకుంటున్నాం.
అంటే హెడ్ క్వార్టర్ లీవింగ్ నో పెడతాం. ఉంటాము ఉండము అని అనుకుంటే ఎస్,
ఇలా కిందకి వెళ్తే మనం హెడ్ క్వార్టర్లో ఉంటామా ఉండమా?
ఎస్ పెట్టి సేమ్ పైన ఏ డేట్లు ఇచ్చామో ఆ డేట్లు ఇక్కడ సేమ్ ఇచ్చుకోవాలి.
ఒకవేళ ఉంటామో అనుకుంటే ఇక్కడ లో అంటే హెడ్ క్వార్టర్ లీవింగ్ నో పెడతాం.
హెడ్ క్వార్టర్ నుంచి బయట వెళ్తాం అనుకుంటే
ఉంటాము అంటే, ఉండము అని అనుకుంటే ఎస్,
నార్మల్గా లీవ్ పెట్టామంటే బయటకే వెళ్తాం కదా.
ఎస్ పెట్టి సేమ్ పైన ఏ డేట్లు ఇచ్చామో ఆ డేట్లు ఇక్కడ సేమ్ ఇచ్చుకోవాలి.
పదిహేను పదహారు సేమ్ చూడండి, పైన పదిహేను పదహారు,
హెడ్ క్వార్టర్ నుంచి బయట వెళ్తాం అనుకుంటే
కిందని కూడా పదిహేను పదహారు ఇచ్చాం.
నార్మల్గా లీవ్ పెట్టామంటే బయటకే వెళ్తాం కదా.
ఇక్కడ మనం ఏ కాదు అర్జెంట్ వర్క్ లేకపోతే ఏమో మనకి దేనికి లీవ్ తీసుకుంటున్నామో ఆ లీవ్ ఆ లీవ్ తాలూకా కాజు ఇక్కడ రాస్తాం.
పదిహేను పదహారు సేమ్ ఇది చూడండి, పైన పదిహేను పదహారు కిందని కూడా పదిహేను పదహారు ఇచ్చాం.
రాసి అడ్రస్ అక్కర్లేదు.
ఇక్కడ మనం
ఇక్కడ ఫార్వర్డ్ అప్లికేషన్ అని అన్ని దగ్గర మనం సెలెక్ట్ చేసుకుని
ఏ కాజ్ అర్జెంట్ వర్క్ లేకపోతే ఏమో మనకి దేనికి లీవ్ తీసుకుంటున్నామో ఆ లీవ్ ఆ లీవ్ తాలూకా కాజు ఇక్కడ రాస్తాం.
ఇలా సెర్చ్ బోర్డు వస్తుంది కదా, ఇందులో ఎస్ఎస్సి తాలూకా
రాసి అడ్రస్ అక్కర్లేదు.
పేరైనా లేకపోతే
ఇక్కడ ఫార్వర్డ్ అప్లికేషన్ అని అన్ని దగ్గర మనం సెలెక్ట్ చేసుకొని
ఈ HRMS ఐడి అయినా ఇక్కడ కొడితే ఆటోమేటిక్గా చూపిస్తుంది.
ఇలాగ స్విచ్ బోర్డు వస్తుంది కదా, ఇందులో ఎస్ఎస్సి తాలూకా పేరైనా లేకపోతే
సపోజ్ బంటి,
ఈ HRMS ఐడి అయినా ఇక్కడ కొడితే ఆటోమేటిక్గా చూపిస్తుంది.
సపోజ్ కృష్ణ,
సపోజు
ఇన్ని పేర్లు కనిపిస్తున్నాయి కృష్ణ పేరుతోటి.
సపోజ్ కృష్ణ,
ఇందులో ఎవరో మనం సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి క్లిక్ చేసుకొని
మా ఎస్ఎస్సి కృష్ణ అనుకుంటే నేను ఇక్కడ కృష్ణ అని టైప్ చేశాను. టైప్ చేస్తే ఇన్ని పేర్లు కనిపిస్తున్నాయి కృష్ణ పేరుతోటి.
మనకి ఈ సబ్మిట్ బటన్
ఇందులో ఎవరో మనం సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి ఇలా క్లిక్ చేసుకొని
ఈ సబ్మిట్ బటన్ సెలెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా మన లీవ్ అప్లికేషన్
కిందని మనకి ఈ సబ్మిట్ బటన్,
ఎస్ఎస్సికి ఫార్వర్డ్ అయిపోతుంది. తర్వాత ఎస్ఎస్సి మనకు ఫార్వర్డ్ చేసిన తర్వాత మొబైల్ నెంబర్కి ఒక మెసేజ్ వస్తుంది, మీ leave apply శాంక్షన్
ఈ సబ్మిట్ బటన్ సెలెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా మన లీవ్ అప్లికేషన్
శాంక్షన్ అని మెసేజ్ వచ్చిన తర్వాత మరి ఇంకా మన లీవ్ శాంక్షన్ అయిపోయింది.
ఎస్ఎస్సికి ఫార్వర్డ్ అయిపోతుంది. తర్వాత ఎస్ఎస్సి మనకు ఫార్వర్డ్ చేసిన తర్వాత మనకి మొబైల్ నెంబర్కి మెసేజ్ వస్తుంది, మీ లీవ్ అప్లికేషన్ శాంక్షన్డ్ అని.
ఇలాగ మనం హెచ్ఆర్ఎంఎస్లో లీవ్ని అప్లై చేయాలి.
శాంక్షన్ అని మెసేజ్ వచ్చిన తర్వాత మరి ఇంకా మన లీవ్ శాంక్షన్ అయిపోయినట్టే.